Hi, hello, welcome to my channel. This is Sravanthi. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. సో ఏంటి ఈ వ్లాగ్ అంటే కొన్ని థింగ్స్ షాపింగ్ చేయాల్సి ఉంది, లైక్ రెయిన్ కోట్ అలాంటివన్నీ ఉన్నాయి. I mean ఇంకా నెక్స్ట్ వచ్చేది రైనింగ్ సీజనే కాబట్టి సో దానికి తగ్గట్టు కొంచెం ప్రిపరేషన్ అయితే ఉంది. సో ఎందుకంటే మా పాప ఇప్పుడు స్కూల్ కూడా వెళ్తుంది కాబట్టి దానికోసం కొంచెం షాపింగ్ అయితే ఉంటున్నాం. సో let's go, ఏమేం చేస్తాను, ఏం తీసుకుంటాను మీకు కూడా చూపిస్తా, మిమ్మల్ని కూడా తీసుకువెళ్తా. So if you like watching my video, do like, share, subscribe to my channel. So let get this vlog started guys.
ఈరోజు మన వీడియోలో ఒక మంచి రెసిపీ చూపిస్తాను. లైక్ సింపుల్గా ఈజీగా ఎవరైనా చేసుకునేలాగా చూపిస్తున్నాను అనమాట. సో ఏంటంటే చిక్కుడుకాయ, టొమాటో చిక్కుడుకాయ కర్రీ అనమాట. సో ఇది రైస్, చపాతీ, రోటీ అన్నిటిలోకి పర్ఫెక్ట్గా ఉంటుంది. సో రెసిపీలో చూసేద్దాం. అండ్ ఫస్ట్ వచ్చి ఒక కుక్కర్ పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్, ఆవాలు, జీలకర్ర, గార్లిక్ వేసేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకొని జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసేసి అది కొంచెం బాగా ఫ్రై అయ్యి పచ్చి వాసన పోయిన తర్వాత టొమాటోస్ వేసుకోవాలన్నమాట. సో టొమాటోస్ కూడా వేసుకొని అది కూడా బాగా ఫ్రై అయిన తర్వాత మనము చిక్కుడుకాయలు యాడ్ చేసుకోవాలి. సో అది వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మిక్స్ చేసుకున్న తర్వాత దాని మీద ఒక లిడ్ పెట్టేయాలి, ఒక ప్లేట్ పెట్టేసి 2 మినిట్స్ కుక్ చేసిన తర్వాత చూస్తే ఈ విధంగా కొంచెం కుక్ అయి ఉంటాయి. అండ్ దీంట్లో మన టేస్ట్కి తగ్గట్టు కొంచెం సాల్ట్, పసుపు, కారం వేసుకొని బాగా మిక్స్ చేసి ఇది కూడా ఒక 2 మినిట్స్ ప్లేట్ పెట్టేసి ఒక 2 మినిట్స్ దాన్ని కుక్ అవ్వాలి. ఎందుకంటే మనం వేసిన ఉప్పు, కారం, పసుపు ఆ చిక్కుడుకాయలకి పట్టాలి కాబట్టి. సో ఇది కూడా మిక్స్ చేసేసి ప్లేట్ పెట్టి ఒక 2 మినిట్స్ దాన్ని అలా ఫ్రై అయిన తర్వాత మనం దీంట్లో లాస్ట్లో వాటర్ యాడ్ చేసుకుంటాం అనమాట. సో వాటర్ యాడ్ చేసుకోవటం వల్ల ఏంటంటే చిక్కుడుకాయ ఒకవేళ ఏమైనా ఫ్రై అవ్వకపోయి ఉంటే అవి కూడా ఈజీగా ఫ్రై అవుతాయి. అండ్ కుక్కర్ మూత పెట్టేసి ఒక 4 విజిల్స్, నేనైతే 4 విజిల్స్ పెట్టాను. అండ్ 4 విజిల్స్ రాగానే చూసారా ఇలా మెత్తగా అయిపోతుంది అనమాట. అంటే ఇంకా అయిపోయినట్టే చిక్కుడుకాయ కర్రీ. సో మనం గ్రేవీ ఎంత తింటామో దాన్ని చూసుకొని మనం ఇంకా ఆఫ్ చేసుకోవచ్చు. సో
మళ్ళీ ఇంటికి వచ్చేసాము. టైం వచ్చేసి 8:20 అవుతుందన్నమాట. సో ఇంటికి వచ్చి ఫ్రెష్ కూడా అయిపోయాము. అంటే నేను చూపించాను కదా, లైక్ బయటకు వెళ్ళి చూపిస్తానని చెప్పేసి కొంచెం బిజీగా ఉండటం వల్ల చూపించలేకపోయాను. బట్ నేను ఏమేమి తెచ్చుకున్నానో చూపిస్తాను. లైక్ రెయిన్ కోట్, అంటే కొన్ని ఇంట్లో కావాల్సిన వెజిటేబుల్స్, ఫ్రూట్స్ అలాంటివి తెచ్చుకున్నాను అనమాట. సో అవి చూపిస్తాను. And hopeful నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే do like, share and subscribe to my channel. So ఇంకొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then bye, good night. Bye చెప్పు Disha. Bye, good night.